కేసరపల్లిలో ఘనంగా ఏపీ మంత్రుల ప్రమాణ స్వీకారం జరిగింది. సచివాలయంలో మంత్రుల కోసం ఇప్పటికే వాళ్ల ఛాంబర్లు సిద్ధమవుతున్నాయి. సాయంత్రానికి మంత్రులకు శాఖల కేటాయింపు కూడా జరగబోతోంది. ముఖ్యమంత్రి హోదాలో సాయంత్రం తిరుమలకు వెళ్లబోతున్నారు చంద్రబాబు. కుటుంబ సభ్యులతో కలిసి ఏపీ సీఎం తిరుమలకు వెళ్లి స్వామివారిని దర్శించుకోబోతున్నారు. మా ప్రతినిధి ఎంపీ రావ్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. ఎంపీ రావ్, ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు తిరుపతి వెళ్లబోతున్నట్టుగా తెలుస్తోంది. మరి ఈ రోజే శాఖల కేటాయింపు కూడా ఉంటుందనేది ఒక వార్త ప్రచారంలో ఉంది. సో ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ రోజు మొత్తం ఎలా జరగబోతోంది, స్కెడ్యూల్ ఏంటి?
అంటే ఆల్రెడీ సీఎం చంద్రబాబు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి రిటర్న్లో ఉండవల్లి నివాసానికి కూడా బయలుదేరారు. మరి కాసేపట్లోనే ఆయన ఉండవల్లిలోని ఆయన నివాసానికి కూడా చేరుకుని ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత సాయంత్రం 6 గంటలకు కుటుంబ సభ్యులతో కలిపి ప్రత్యేక విమానంలో తిరుమలకు వెళ్తున్నారు. ఈ లోపుగానే శాఖలు, మంత్రులకు శాఖలు కూడా కేటాయిస్తారని చెప్పి మనకు అందుతున్నటువంటి సమాచారం. గతంలో కూడా చూసుకున్నట్లయితే మంత్రుల ప్రమాణ స్వీకారాలు జరిగిన తర్వాత ఒక 2-3 గంటల లోపులోనే శాఖల కేటాయింపుకు సంబంధించి కూడా ప్రభుత్వం తరపు నుంచి అధికారికంగా కూడా ప్రకటన కూడా వెలువడేది. సో ఈ రోజు కూడా, ఎందుకంటే మళ్ళీ ఆయన చంద్రబాబు తిరుమలకు వెళ్ళిపోతే మళ్ళీ రేపు ఉదయం వస్తారు, రేపు వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన సచివాలయానికి కూడా వెళ్తారని చెప్పి మనకు అందుతున్నటువంటి సమాచారం. కాబట్టి ఈ లోపుగానే మంత్రులకు, ఎందుకంటే ఆల్రెడీ మంత్రులకు ఎవరెవరిని మంత్రివర్గంలో తీసుకోవాలి అని అనుకునే సమయంలోనే వారికి ఏ శాఖలు కేటాయిస్తే బాగుంటుంది అనే దాని మీద కూడా కొద్దిగా ఎక్సర్సైజ్ చేస్తారు. కాబట్టి మిగిలినటువంటి ఎక్సర్సైజ్ ఇప్పుడు మరొక 2-3 గంటలు లంచ్ తర్వాత మరొక 2-3 గంటల సమయం ఉంటుంది. కాబట్టి ఈ గ్యాప్లో మొత్తం ఎవరెవరికి ఏ శాఖలు కేటాయించాలనే దాని మీద ఒక నిర్ణయం తీసుకుని సాయంత్రంలాగా మంత్రులకు శాఖల కేటాయింపు మీద కూడా అధికారికంగా ఒక ఉత్తర్వులు విడుదల చేసే అవకాశం కనిపిస్తుంది. ఇందులో ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి 24 మంది మంత్రుల్లో కూడా 17 మంది కొత్త వారు ఉన్నారు. మిగిలినటువంటి 7 కూడా గతంలో మంత్రులుగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. వారిలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటుగా మాజీ మంత్రి పొంగూరు నారాయణ గతంలో ఆయన పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. అమరావతి నిర్మాణంలో కీలక పాత్ర పోషించారు. అమరావతిలో భూసేకరణ దగ్గర నుంచి అమరావతి నిర్మాణము, మాస్టర్ ప్లాన్లు ఇవన్నింటినీ కూడా దగ్గరుండి చూశారు నారాయణ. మరి మళ్ళీ తిరిగి మాజీ మంత్రి నారాయణకు మళ్ళీ తిరిగి మంత్రి నారాయణకు అదే శాఖ ఇస్తారని చెప్పి కూడా ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే అమరావతిలో శరవేగంగా పనులు జరగాలన్నా మళ్ళీ ఆ అమరావతిలో ఎక్కడెక్కడ ఏ నిర్మాణాలు జరిగాయి, ఎక్కడెక్కడ ల్యాండ్ అలాట్మెంట్ జరిగాయి అనే దానికి సంబంధించి పూర్తి అవగాహన మంత్రి నారాయణకు ఉంటుంది. కాబట్టి తిరిగి పట్టణాభివృద్ధి శాఖను ఆయనకే కేటాయిస్తారని చెప్పి అయితే ప్రచారం జరుగుతుంది. దీని మీద మరి సీఎం చంద్రబాబు ఏం నిర్ణయం తీసుకుంటారనేది కూడా చూడాలి. ఇక మరొక మాజీ మంత్రి నారా లోకేష్ ఈ రోజు మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆయన గతంలో మంత్రిగా ఉన్నటువంటి సమయంలో IT శాఖ మంత్రిగా పనిచేశారు. రాష్ట్రానికి పెద్ద ఎత్తున కంపెనీలు తీసుకురావడంలో కూడా కీలక పాత్ర పోషించారు నారా లోకేష్. IT శాఖతో పాటుగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ, గ్రామాలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో గతంలో ఆయన PR and RD department కూడా తీసుకున్నారు. కాబట్టి ఈసారి అయితే ఖచ్చితంగా తిరిగి IT department ఆయనకే వస్తుందని చెప్పి అయితే ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే రాష్ట్రానికి పెద్ద ఎత్తున సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది.
ముఖ్యమంత్రి చంద్రబాబు గన్నవరం చేరుకున్నటువంటి కేసరపల్లి వద్ద ప్రమాణ స్వీకారం చేశారు.
గత 5 ఏళ్లలో రాష్ట్రానికి కంపెనీలు రాలేదు. వచ్చినటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా తిరిగి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. గత వైసీపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల చాలా కంపెనీలు ఆంధ్రప్రదేశ్ నుంచి తరలిపోయాయని చెప్పేసి గతంలో పదే పదే చంద్రబాబు కానీ నారా లోకేష్ కానీ కామెంట్ చేసినటువంటి పరిస్థితి.
ప్రమాణ స్వీకారం ముందుగా ఆయన 11:23 బాధ్యతలు మంత్రివర్గ బాధ్యతగా 24 మంది ప్రమాణ
అలాంటి తిరిగి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ మీద పెట్టుబడిదారులకు ఒక రకమైనటువంటి అవగాహన కల్పించి the sunrise state of Andhra Pradesh అని గతంలో తీసుకెళ్లినటువంటి నినాదంతో మళ్ళీ పెట్టుబడులు తీసుకొచ్చే విధంగా కూడా కృషి చేయాలంటే అది నారా లోకేష్కి ఆల్రెడీ గతంలో అనుభవం ఉంది కాబట్టి తిరిగి మళ్ళీ అదే శాఖను ఆయనకు అప్పగిస్తారని చెప్పి కూడా తెలుస్తుంది.
మంత్రిగా బాధ్యత లోకేష్, అచ్చెన్నాయుడు తదితరులు వరుసగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వీరంతా కూడా మంత్రులుగా డెసిగ్నేటెడ్ అయ్యారు.
IT శాఖతో పాటుగా మరొక శాఖను కూడా నారా లోకేష్కి అప్పగిస్తారని తెలుస్తుంది.
అయితే వీరికి సంబంధించిన శాఖలకు సంబంధించి ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయించారనే దాని మీద ఇప్పుడు చంద్రబాబు నివాసానికి దానిపైన కసరత్తు
ఇక మరొక కీలకమైనటువంటి పదవి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్కు ఏ పదవి ఇస్తారనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కు దాదాపుగా డిప్యూటీ సీఎం ఇస్తారని చెప్పేసి కన్ఫర్మ్ అయిపోయింది.
6 గంటలకు ప్రత్యేక విమానంలో కుటుంబ సభ్యులతో కలిసి తిరుపతి చేరుకునే అవకాశం ఉంది.
ఒకే ఒక డిప్యూటీ సీఎం ఉంటారు, ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉంటారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉంటారు.
ఈలోగానే స్పష్టమైన ఉత్తర్వులు కూడా జారీ అయ్యే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది.
అయితే పవన్ కళ్యాణ్కు హోంశాఖ ఇస్తారని చెప్పేసి అయితే గత వారం రోజులుగా ప్రచారం జరుగుతుంది.
అంటే ఎవరెవరు ఏ ఏ శాఖలు కేటాయిస్తారు అనే దాని మీద ఒక స్పష్టత
కానీ ఫలితాలు వచ్చినప్పటి నుంచి కూడా హోంమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉంటారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నప్పటికీ కూడా మరి అటు చంద్రబాబు మధ్యలో ఏముంది, పవన్ కళ్యాణ్ దేనికి అంగీకరించారు అనేది కూడా స్పష్టత రావాల్సి ఉంది.
అధికారికంగా ఉత్తర్వులు జారీ తర్వాత రేపు లేదా ఎల్లుండి వీళ్ళకి ఛాంబర్లు కూడా కేటాయిస్తారు.
ఎందుకంటే గతంలో పవన్ కళ్యాణ్ శాంతి భద్రతల విషయంలో కానీ, రాష్ట్రంలో ఉమెన్ ట్రాఫికింగ్ అంశాల్లో కానీ, శాంతి భద్రతల విషయంలో కానీ పదే పదే ప్రశ్నించారు.
క్యాబ్లో ఉత్తర్వులు కూడా రానున్న నేపథ్యంలో ఎవరెవరికి శాఖలు కేటాయిస్తారనేది చాలా ఆసక్తికర అంశంగా మనకి చెప్పుకోవచ్చు.
కూటమి ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే రాష్ట్రంలో శాంతి భద్రతలు అంతా కూడా ప్రశాంతంగా ఉంటాయి అని చెప్పేసి కూడా ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు.
గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు 7గురు ఈ క్యాబినెట్ లో ఉండడం జరిగింది. అదేవిధంగా ఏడుగురితో పాటుగా వారంలో ఏడుగురే కాకుండా మిగిలిన వారంతా కూడా కొత్త వారే ఈసారి మంత్రి మండలిలో ఉండబోతున్నారు.
కాబట్టి మరి ఆయన హోంశాఖను తన దగ్గర పెట్టుకుని లా అండ్ ఆర్డర్ పర్యవేక్షించేటటువంటి బాధ్యతను ఆయన తీసుకుంటారా? మరి ఏ ఆయనకు మంత్రి పదవి దేని మీద ఆయనకు ఆసక్తి ఉంది, చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు, పవన్ దేనికి అంగీకరించారు అనేది కూడా సాయంత్రానికి ఒక స్పష్టత వచ్చేటటువంటి అవకాశం ఉంది.
కాబట్టి కొత్త కలయికలతో మంత్రిమండలి అయితే ఉండబోతోంది. అయితే ఎవరికి ఏ శాఖలు
అట్లా ఎలా at the same time Nadendla Manohar కూడా గతంలో సభాపతిగా కూడా
Right
అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన నివాసంలో కసరత్తు చేయనున్నారు.
స్పీకర్గా కూడా పనిచేశారు. ఆయన కూడా సీనియర్ ఎమ్మెల్యే కాబట్టి మరి ఆయన కూడా ఏ పదవి ఇస్తారని చూడాలి. అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర లాంటి గతంలో మంత్రులుగా పనిచేసినటువంటి ఉన్నారు.
మొత్తం మీద చూసుకుంటే కనుక ఎవరికి ఎటువంటి శాఖలు కేటాయించాలి ఏంటి అనే దాని మీద పూర్తి స్థాయిలో మరి కాసేపట్లో కసరత్తు ప్రారంభించబోతున్నారు.
సో ఈ ఏడుగురికి కూడా కొంచెం కీలకమైనటువంటి శాఖలు ఇచ్చి కొత్తగా మంత్రివర్గంలోకి వచ్చినటువంటి 17 మందికి కూడా మిగిలినటువంటి శాఖలు కేటాయించే అవకాశం ఉంది.
అదే సమయంలో మళ్ళా సాయంత్రానికి సమేతంగా కూడా ఆయన పర్యటిస్తారని కూడా చెప్తున్న పరిస్థితి అయితే అయితే శాఖల కేటాయింపుపై కసరత్తు ఇప్పటికే అంటే నిన్న ఏదైతే మంత్రులు ఎవరెవరిని మంత్రులుగా చేయాలి
సాయంత్రంలోగానే ఆయా శాఖల కూర్పునికి సంబంధించి ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. సీఎం చంద్రబాబు తిరుమలకు వెళ్లే ముందే ఈ శాఖల మీద అధికారికంగా ఒక ప్రకటన కూడా వెలువడే అవకాశం ఉంది. మరి కాసేపట్లోనే చంద్రబాబు ఉండవల్లి నివాసానికి చేరుకుంటారు. భోజనం తర్వాత ఈ శాఖల కేటాయింపుకు సంబంధించి ఆయన కసరత్తు చేయనున్నారు.
right MP Rao, so Andhra Pradesh లో కొత్త ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించిన ఒక ప్రధాన ప్రధాన ఘట్టం అయితే పూర్తయిపోయింది.
అనేది.
ముఖ్యమంత్రి అలాగే మంత్రుల ప్రమాణ స్వీకార మహోత్సవం అతిరథ మహారథులు అశేష జనవాహిని నడుమ అంగరంగ వైభవంగా జరిగింది. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో ఆ ప్రాంగణమంతా కూడా మార్మ్రోగిపోయింది. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో కూడా అలాంటి దృశ్యమే కనిపించింది. ఆ తర్వాత లోకేష్ వరుసగా మిగిలిన మంత్రులంతా కూడా ప్రమాణ స్వీకారం చేశారు. చాలా కోలాహల వాతావరణంలో, సందడి వాతావరణంలో, తారల తళుకుల మధ్య అతిరథ మహారథుల సమక్షంలో అంగరంగ వైభవంగా చంద్రబాబు అలాగే ఆయన కేబినెట్ మంత్రులంతా కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఆ తర్వాత మంత్రులకు ఏ ఏ శాఖలు కేటాయిస్తారన్న దానిపై పలు రకాల వార్తలైతే ప్రస్తుతం సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ కి డిప్యూటీ సీఎంతో పాటుగా హోంమంత్రి పదవిని హోంమంత్రిత్వ శాఖను ఆయనకి అప్పగిస్తారనేది ఒక వార్త ప్రచారంలో ఉంది. అయితే వీటన్నిటికీ సంబంధించి ఈ రోజు సాయంత్రానికి లేదంటే రేపు ఉదయానికి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక గతంలో చంద్రబాబు ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసి మళ్ళీ ఇప్పుడు కేబినెట్ లో చోటు దక్కించుకున్న వారికి దాదాపుగా అవే పోర్ట్ఫోలియోస్ ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా వార్తలు ప్రచారంలో ఉన్నాయి. కేసరపల్లిలో ఘనంగా ఏపీ ముఖ్యమంత్రి మంత్రుల ప్రమాణ స్వీకారం జరిగింది. ఇక సచివాలయంలో మంత్రుల కోసం వాళ్ళ ఛాంబర్స్ అన్ని కూడా సిద్ధమవుతున్నాయి. ఈ సాయంత్రానికే మంత్రులకు శాఖల కేటాయింపు జరిగే అవకాశం ఉన్నట్లుగా వార్తలు అందుతున్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే కేబినెట్ లో మంత్రులుగా 24 మందిని సెలెక్ట్ చేశారో దాదాపుగా అదే సమయంలో వాళ్ళకి ఏ పోర్ట్ఫోలియోస్ ఇవ్వాలి అనే దానిపై కూడా కాస్త ఎక్సర్సైజ్ జరిగినట్టుగానే తెలుస్తోంది. అదే జరిగి ఉంటే మాత్రం పోర్ట్ఫోలియోస్ ఏంటి అనేది తెలియడానికి పెద్దగా సమయం పట్టే అవకాశం లేదు. ఈసారి కేబినెట్ లో యంగ్ టీమ్ కి ప్రాధాన్యం దక్కినట్లుగా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. చంద్రబాబు టీంలో 40+ వాళ్ళు 7 ఉన్నారు. కేబినెట్ లో అత్యంత పిన్న వయస్కురాలు వంగలపూడి అనిత, పాయకరావుపేట ఎమ్మెల్యే, ఇప్పుడు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనిత 40 సంవత్సరాలు, అందరికంటే వయసులో చిన్నవారు అనిత. ఆ తర్వాత నారా లోకేష్ 41 ఏళ్లు. ఇక గజపతి నగరం ఎమ్మెల్యే కొండపల్లి శ్రీనివాస్ 42 సంవత్సరాలు. రాయచోటి ఎమ్మెల్యే ఎం రాంప్రసాద్ రెడ్డికి 42 సంవత్సరాలు. ఇక మంత్రివర్గంలో 50 ఏళ్ల వయసు వారు, 50 ఏళ్లు పైబడ్డ వారు 11 మంది. సాధారణంగా రాజకీయాల్లో 50+ వాళ్ళని కూడా యువకులే అంటారు కాబట్టి వీళ్ళని కూడా అదే కేటగిరీలో చేర్చాలి. ఇక 60+ లో ఉన్న కేబినెట్ మంత్రులు నలుగురున్నారు. చంద్రబాబు కేబినెట్ లో 70+ ముగ్గురున్నారు. వారిలో ఒకరు చంద్రబాబు కాగా మరొకరు ఫరూక్. ప్రస్తుతం రాజకీయాల్లో 50 ఏళ్లు వయసు అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా యంగనే చెప్తుంటారు. బలమైన రాజకీయ నేపథ్యం ఉంటే సరే, లేకపోతే ఒక నాయకుడు అంచెలంచెలుగా ఎదుగుతూ కేబినెట్ మంత్రి అవ్వాలంటే అంత ఆషామాషీ విషయం కాదు, అంత సామాన్యంగా జరిగే విషయం అస్సలు కాదు. ఈ క్రమంలోనే చాలా మందికి 45+ కి అటు ఇటుగా అమాత్య యోగం వరించింది. చంద్రబాబు ప్రస్తుత కేబినెట్ ఒకసారి చూస్తే అందరికంటే సీనియర్, ఈవెన్ చంద్రబాబు కంటే వయసులో ఒక సంవత్సరం పెద్ద ఆయన ఎన్ఎండి ఫరూక్. ఆయన గతంలో కూడా మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు ఆయన వయసు 75 ఏళ్ళు. కేబినెట్ లో అందరికంటే ఈయనే సీనియర్. ఆ తర్వాత చూస్తే చంద్రబాబు వయసు 72 ఏళ్ళు. ఆ తర్వాత ఆనం రామనారాయణ రెడ్డి, ఈయన వయసు 72 ఏళ్ళు. ఆనం 7వసారి ఎమ్మెల్యేగా గెలిచి రికార్డ్ క్రియేట్ చేశారు. ఇక చంద్రబాబు అయితే 8వసారి ఎమ్మెల్యేగా గెలిచారు. 4వసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణం చేశారు.